బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక నేడు వికారాబాద్ పట్టణ బందుకు పిలుపునిచ్చింది. హిందువులకు రక్షణ కల్పించాలని వికారాబాద్ పట్టణంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో మతోన్మాదులు చేసిన దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలు మౌనం పాటించి పట్టణంలోని రామ్ మందిర్లో హనుమాన్ చాలీసా పారాయణం చేసి అక్కడి నుండి శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి సంఘీభావం తెలుపుతూ పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలలు నేడు తమ పాఠశాలలకు సెలవు ప్రకటించాయి. వ్యాపార సముదాయాలను స్వచ్ఛందంగా మూసివేసి వ్యాపారస్తులు ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను కాపాడాలి అంటూ నినాదాలు చేస్తూ వికారాబాద్ పట్టణంలోని ప్రధాన రోడ్లలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. స్వచ్ఛందంగా తమ వ్యాపార సముదాయాన్ని మూసివేసి బందుకు మద్దతు తెలిపిన వారికి హిందూ ఐక్యవేదిక సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
ఆ దేశంలో ఉన్న విద్యా సంస్థలు కానీ లేకపోతే మిగతా అందరు కూడా ఉద్యమం స్టార్ట్ చేసిండ్రు రిజర్వేషన్స్ పొడిగించొద్దని. అదే ఆ దేశం యొక్క అంతర్గత విషయం. కానీ దీన్ని ఆసరాగా తీసుకొని అక్కడ ఉన్నటువంటి మతానువాదులు ఏదైతే దేశ వ్యతిరేకులు, ధర్మ వ్యతిరేకులు, మూర్ఖులైనటువంటి వాళ్ళు అక్కడ ఉన్న మన హిందువుల పైన దాడులు చేయడం, మన యొక్క మహిళల పైన అత్యాచారం చేయడం, మన హిందువుల యొక్క ఆస్తుల పైన దాడులు చేయడం జరుగుతూ ఉన్నది. వేలాదిగా మన దేశం వైపు తరలి వస్తా ఉన్నారు బిక్కు బిక్కు మన హిందువులను. కాబట్టి హిందువులకు ఇక ఆశ్రయం లేదు. ఈ దేశంలో ఉన్నది ఒకటే భారతదేశం. కాబట్టి ఆ హిందువులను రక్షించుకునేటువంటి బాధ్యత మన యొక్క భారతదేశం పైన మన మీద ఉన్నది. కాబట్టి ఆ దాడులను ఖండించాలని, ఆ యొక్క రాక్షస కృత్యాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటిని ఖండించాలని ముక్త కంఠంతో భారతీయ జనతా పార్టీ కానీ లేకపోతే మిగతా రాజకీయ పక్షాలు, అన్ని వర్గాల ప్రజలు అందరు కూడా సహకరించి మన యొక్క ఐక్యతను చాటుకుంటడానికి హిందూ ఐక్య వేదిక పేరిట ఇవాళ మనం పెద్ద ఎత్తున బంద్ నిర్వహించినాం. దీనికి సహకరించినటువంటి వ్యాపారస్తులు, అన్ని రకాల వ్యాపారస్తులు, వాళ్ళు ఏ దుకాణంలో ఉన్న రెడీమేడ్స్ కానీ, జ్యువెలర్స్ కానీ, లేకపోతే డ్రెస్సెస్ కానీ, గ్రోసర్స్ కానీ, కిరాణా మర్చెంట్స్ కానీ, డాక్టర్స్ అసోసియేషన్ కానీ, అడ్వకేట్స్ కానీ, లేకపోతే అన్ని రకాల సంస్థలు ఏవైతే ఉన్నాయో అందరు కూడా సహకరించారు. కాబట్టి ఈ హిందూ ఐక్య వేదిక తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మన యొక్క ఈ యొక్క ర్యాలీకి సహకరించిన పోలీస్ వ్యవస్థ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనం ఎవరికి వ్యతిరేకం కాదు.
మన దేశం బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తితోటి నడుస్తున్నటువంటిది సెక్యులర్ కంట్రీ. మన దేశంలో అన్ని మతాల వారు సుఖంగా ఉంటున్నారు, శాంతులతో ఉంటున్నారు. కాబట్టి విషయం ఏంటంటే పశ్చిమ బెంగాల్ వరకు వచ్చింది అస్త్రాధిక్యం, కేరళకు వచ్చింది, పక్కనున్న బైన్సాకు వచ్చింది. రేపు మన రాష్ట్రంకి వచ్చినా, మన గ్రామానికి వచ్చినా, మన పట్టణానికి వచ్చినా ఆశ్చర్యపడాల్సిన లేదు. కాబట్టి మనం అందరం హిందువులమంతా కూడా ఐక్యతతో ఉండాల్సిన అవసరం ఉంది, యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. మనమంతా ఏకతాటిపై ఉండి అవతలకి ఏదో సింహ స్వప్నంగా ఉండాలనేటువంటి ప్రయత్నం చేయాలా, ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి సహకరించిన అందరికీ, అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని వ్యాపారస్తులకు, అన్ని సంస్థలకు అందరికీ కూడా హిందూ ఐక్య వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.